వచ్చిన రెండు సాంగ్లు ప్రభాస్ మిగతా సినిమాల్లో కంటే ఈ సినిమాలో కొంచెం డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కానీ చింపేశాడు.
ఇక్కడ కూడా చూడండి.
అన్న కెమెరాలు చూసి చెప్పండి కెమెరాలు.
అన్ని కెమెరాలు.
ఆ.
ఓకే ఓకే ఈ సినిమాలో డ్యాన్స్ ప్లస్ ఆ ఎక్స్ప్రెషన్స్ కూడా చాలా బాగున్నాయి కంపేర్ టు అదర్ సినిమాస్.
కెమెరాలు.
చాలా బాగుంది అనిపిస్తుంది అండి సాంగ్. ప్లస్ టూ ఇద్దరు హీరోయిన్స్తో చాలా బాగుంది. ముగ్గురు
సో ప్రభాస్ లుక్స్ మీకు ఎలా అనిపించాయి ఈ సాంగ్?
ప్రభాస్ లుక్ అనేది అసలు ప్రభాస్ ఆ కట్అవుట్కి ఆ లుక్ గురించి ఇంకా మనం ఎక్కువ మాట్లాడకూడదు, ఎందుకంటే ఆ లుక్కున్న ఫ్యాన్స్ ఫాలోయింగ్ వేరే లెవెల్.
వాళ్ళిద్దరు కాంబినేషన్ ఎలా ఉంది, hero heroine?
Hero heroine combination అది నిధి అగర్వాల్ కాబట్టి ఓకే. సెకండ్ హీరోయిన్ కాంబినేషన్ అంత సెట్ కాలేదు అనిపించింది. నిధి అగర్వాల్ అయితే ఓకే.
నిన్న లులు మాల్లో జరిగిన ఇన్సిడెంట్కి ఏం చెప్తారు?
లూలు మాల్లో
నిధి అగర్వాల్కి అవమానం జరిగింది. ఫస్ట్ ఫ్యాన్స్ అందరూ వచ్చేసి మీద పడిపోతున్నారు, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
నిధి అగర్వాల్ కంటే అసలు లూలు మాల్లో చేయడమే తప్పు. అసలు ఇది ఈవెంట్ ఇంత అది ప్రభాస్ మీద చిన్న మూవీస్ లూలు మాల్లో జరిగితే ఓకే, కానీ ఇప్పుడు పెద్ద పెద్ద మాల్స్ ఉన్నాయి, ఏఎంబి ప్లస్ కొత్తగా ఓపెన్ చేసిన మాల్ లూలు మాల్లో స్పేస్ ఎక్కువ అక్కడ చేయడమే తప్పు. అందుకని ప్లస్ కుర్రోళ్ళు ఆవేశం మీద ఉన్నారు, చలికాలం, అందుకని దుఃఖిస్తారనమాట. అది ఇంకా నేను ఆ మీద పడలేదు, అది భయపడి పడ్డారా? ఓకే ఓకే, అక్కడ నేను ఎందుకు లేదని ఫీల్ అవుతున్నా. ఓకే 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 చెప్పండి చెప్పండి.
మొహం మీద ఎత్తు ఎట్లా తిరుగుతున్నారు కేకులు.
సో సాంగ్ లో డాన్స్ కానీ అదంతా ఎలా అనిపించిందండి మీకు?
డ్యాన్స్ అయితే చెప్తున్నానండి,
అదే
జరుగు
ఇంత ముందు
మొత్తం
జరుగు జరుగు జరుగు.
ఇంత ముందట్లో డ్యాన్స్ అయితే చించేశాడు. ఓకే ప్రభాస్ అసలు ఆ డ్యాన్స్ ప్లస్ ఆ ఫేస్ ఎక్స్ప్రెషన్, ఆ డ్యాన్స్కి ఫేస్ ఎక్స్ప్రెషన్కి వేరే లెవెల్.
ఆ?
సో ఫైనల్ గా ఏం చెప్తారు ఈ సాంగ్ గురించి?
పిలు భాను డాక్టర్.
ఏం చెప్తారు ప్రభాస్ గురించి? ఏం చెప్తారు?
ప్రభా సాంగ్ అంటే ఇంకా అది ఇవన్నీ రొమాంటిక్ మూడ్ సాంగ్స్ కాబట్టి ఓ లాగేస్తారు పెడుతున్నారు, ఏ తెలియట్లేదు నాకు.
చెప్పండి, ఏం చెప్తారు?
ఇలా ఇంకా ఇంకా ట్రెండింగ్ అవ్వాలి, ఇంకా ట్రెండింగ్ అయ్యి ఇంకా మంచి మంచి సాంగ్స్ రావాలని కోరుకుంటున్నా. కానీ యాక్టింగ్ డ్యాన్స్ మొత్తం వేరే లెవెల్గా ఉంది ప్రభాస్ సినిమా.
సంక్రాంతికి చాలా సినిమాలు ఉన్నాయి కదా.
సంక్రాంతికి అంటే ఎన్ని సినిమాలు ఉన్నా కానీ అక్కడ ఒక డైరెక్టర్ ఉన్నారు, అనిల్ రావిపూడి. ఫ్యామిలీస్ అందరూ అట్రాక్ట్ అయ్యేది అనిల్ రావిపూడి. అనిల్ రావిపూడి సినిమాకి ప్లస్ మెగాస్టార్ చిరంజీవి ఆ సినిమా చూసిన తర్వాత ఏదైనా.
సుడిగాలి పొడి
కాకపోతే ప్రభాస్ సినిమా అంటే ఇప్పుడు మన యూత్ ఫాలోయింగ్ ఎక్కువ ప్రభాస్కి.
సైడ్ నుంచి.
ముందు ఈ కలెక్షన్ మొత్తం బాస్ సినిమా రిలీజ్ అయ్యేలోపు రాజాసాబ్ కలెక్షన్ మొత్తం కట్టారు.
సో.